నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గాన్ని నియమిస్తూ రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖ special chief secretary V Rajasekhar ఉత్తర్వులు జారీ చేశారు. నంద్యాల మార్కెట్ కమిటీ గౌరవ అధ్యక్షుడిగా నంద్యాల ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి ఎన్ఎండి ఫరూక్, మార్కెట్ కమిటీ చైర్మన్గా గుంటిపల్లి హరిబాబు నియమించడంతో పన్నెండవ తేదీ భారీ ఎత్తున కార్యకర్తల మధ్యలో ప్రమాణ స్వీకారం చేస్తున్న హరిబాబు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఎంతో కృషి చేసినందుకు అధిష్టానం గుర్తించి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగిందని, మంత్రి ఫరూక్ సహకారంతో మార్కెట్ యార్డ్ అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా హరిబాబు మాట్లాడుతూ పన్నెండవ తేదీ మార్కెట్ యార్డులో ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుందని కార్యకర్తలు, అభిమానులు తెలియజేసే పార్టీ నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నన్ను నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వం నియమించడం జరిగింది. నా నియామకానికి సహకరించిన శ్రీ నారా లోకేష్ గారికి, మన రాష్ట్ర మంత్రివర్యులైన శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నెల పన్నెండవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి నంద్యాల టెక్కే మార్కెట్ యార్డ్ నందు నా ప్రమాణ స్వీకారం జరుగును. కావున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బంధువులు, మిత్రులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
హలో nandyal news nine, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.